మహాయోధుడి మరణశాసనం. రాజు కోసం, దేశం కోసం, ధర్మం కోసం చావును సైతం ధిక్కరించి దేహమంతా రక్తంతో తడిసి ముద్దైనా కూడా రాజు ఛత్రపతి శివాజీ సురక్షితుడు అయ్యాడు అన్న వార్త తెలిసాకే ప్రాణాలను వదులుతానని చెప్పి మొండి పట్టుదలతో యుద్ధం చేసిన మహావీరుడి గురించి మన చరిత్ర మనం తెలుసుకోవటం ఈ గడ్డపై పుట్టిన మన అందరి బాధ్యత. అది 1660వ సంవత్సరం. బీజాపూర్ రాజ్యాన్ని వందల ఏళ్లుగా పాలిస్తున్న ఆదిల్ షాహీలు ఎన్నోసార్లు శివాజీ మీద యుద్ధానికి వెళ్లి చావు దెబ్బ తిని ఓడిపోయేవారు. అందుకే ఈసారి ఆదిల్ షాహీలు మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు సహాయం తీసుకొని మరీ పల్హాలా కోటలో ఉన్న 600 మంది సైన్యంతో ఉన్న శివాజీని 10,000 మంది సైన్యంతో కోటను చుట్టుముట్టి బందీలు చేశారు. సరైన సమయం చూసి ఛత్రపతిని చంపేయాలని ఆదిల్ షాహీలు ఎదురు చూస్తున్నారు. కేవలం 600 మంది సైన్యం 10,000 మందితో పోరాడి గెలవటం అసాధ్యమని శివాజీకి తెలుసు. అక్కడి నుంచి తప్పించుకోవడం ఒక్కడే శివాజీకి ఉన్న ఏకైక మార్గం. కానీ 10,000 మంది నుంచి తప్పించుకోవడం కూడా అంత సులువైన పని కాదు. పల్హాలా కోట ధాన్యాగారాల్లో ఉన్న మొత్తం ధాన్యం ఖాళీ అయితే ఆదిల్ షాహీలో సైన్యం కొంత భాగం ఆహారం కోసం వెళ్తుంది. అప్పుడు తప్పించుకోవడం సులువుగా ఉంటుందని శివాజీ భావించారు. కొన్ని నెలలు గడిచాయి. పల్హాలా కోట ధాన్యాగారంలోని ఆహార ధాన్యం అన్నీ ఖాళీ అయిపోయాయి. ఆదిల్ షాహీ సైన్యంలోని కొంత భాగం ఆహారం కోసం మరో దేశానికి బయలుదేరారు. ఛత్రపతి శివాజీ తప్పించుకునే సమయం ఆసన్నమైంది. రంగీనారాయణ అనే మరాఠా నాయకుడు పాలిస్తున్న విశాల్గఢ్ కోటకు వెళ్ళాలి అని శివాజీ నిర్ణయించుకున్నాడు. 1660 జూలై 13 వర్షాకాలం అమావాస్య, వెన్నెల కాంతి బాగా తక్కువ ఉన్న ఒక రాత్రి ఛత్రపతి శివాజీ బాజీ ప్రభువులతో పాటు 600 మంది సైనికులు విశాల్ ఘాట్కు అడవి మార్గం గుండా ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నారు. సైన్యంలో శివాజీ మహారాజు పోలికలతో ఉండే శివకాశి అనే ఒక సైనికుణ్ణి శివాజీ ధరించే దుస్తులు నగలు తొడిగి అచ్చుగుద్దినట్లుగా శివాజీ మహారాజులాగా తయారు చేసి ఆదిల్ షాహీ సైన్యాన్ని కనపడే విధంగా 10 మంది సైనికులతో పంపించారు. ఛత్రపతి శివాజీ వేషంలో శివకాశిని చూసి శివాజీనే తప్పించుకుంటున్నాడు అనుకుని ఆదిల్ షాహీ సైన్యాధిపతి తన సైన్యం అంతటినీ పిలిపించాడు. ఇదే అతను చూసి విశాల్ ఘాట్ అడవి మార్గం గుండా అతి వేగంగా బయలుదేరాడు శివాజీ అతని సైనికులతో. వర్షాల తాకిడికి అడవి గుండా ముళ్ళు కంపలు చెత్తా చెదారం కొట్టుకొచ్చాయి. నడిచే మార్గం అంతా బురద ముళ్లపోలతో భయంకరంగా ఉంది. కానీ అక్కడ ఉన్న 600 మందికి ఒకటే లక్ష్యం, ఛత్రపతి శివాజీని విశాల్ ఘాట్కు చేర్చడం. ఆ 600 మందికి ఉన్న ఏకైక ధైర్యం కూడా ఒక్కడే, అతడే బాజీ ప్రభు దేశపాండే. ఆదిల్ షాహీ సైన్యాధిపతి పట్టుకున్నది శివాజీ మహారాజును కాదని మారువేషంలో ఉన్న శివకాశి అని తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. శివకాశిని అక్కడికక్కడే నరికి చంపి సైన్యాన్ని శివాజీ వెనక తరుముకుంటూ వెళ్ళి బంజింది తీసుకురమ్మని ఆదేశించాడు. తెల్లవారే సమయానికి గోట్కింగ్ అనే ఇరుకైన పర్వత ప్రాంతంలో విశ్రాంతి తీసుకుంటున్న శివాజీ సైన్యం ఆదిల్ షాహీ సైన్యం సమీపిస్తుందని తెలుసుకొని ఆశ్చర్యపోతారు. ఆదిల్ షాహీల సైన్యానికి చిక్కకుండా వేగంగా విశాల్ ఘాట్కు చేరటం అసాధ్యం. ఎందుకంటే ఆ సమయంలో ఛత్రపతి శివాజీ సైన్యం వద్ద ఒక్క గుర్రం కూడా లేదు. కానీ సగం ఆదిల్ షాహీల వద్ద గుర్రాలు ఉన్నాయి. అక్కడే యుద్ధం చేసి ఆదిల్ షా సైన్యాన్ని ఓడించడం జరగని పని. 8,000 మంది సైన్యంతో 600 మంది ఎంత భయంకరంగా పోరాడినా గెలవడం మాత్రం అసాధ్యం. ఇప్పుడు ఛత్రపతి సైన్యానికి ఉన్న ఏకైక దారి బాజీప్రభు రాజుతో వివరించాడు. గోడ్కింగ్ చాలా ఇరుకైన ప్రాంతం. ఆ దారి గుండా సైన్యం ఒకేసారి ఎక్కువ మందితో దాటలేదు. సైన్యంలో సగం మందిని అంటే సరిగ్గా 300 మందితో నేను గోడ్కింగ్కు అడ్డుగా నిలబడి ఆదిల్ షాహీ సైన్యంతో పోరాడతాను. ఒకేసారి ఎక్కువ మంది సైనికులు ఆ దారి గుండా రాలేరు కాబట్టి తక్కువలో తక్కువ 2-3 గంటల వరకు నేను ఆదిల్ షాహీలను అదుపు చేయగలను. ఆ సమయంలో మిగిలిన 300 మంది సైన్యం తమ ప్రాణాలతో ఛత్రపతిని కాపాడుకుంటూ విశాల్ ఘాట్కు చేర్చండి. శివాజీ మహారాజ్ సురక్షితంగా విశాల్ ఘాట్ చేరుకోగానే అక్కడ ఉన్న ఫిరంగులను 5 సార్లు పేల్చండి. ఫిరంగుల శబ్దం మహారాజ్ సురక్షితంగా విశాల్ ఘాట్కు చేరారని నాకు సంకేతం అని పథకాన్ని వివరించాడు. మరో దారి లేక అందరూ ఆ పథకాన్నే ఒప్పుకున్నారు. 300 మంది సైన్యంతో శివాజీ మహారాజ్ విశాల్ ఘాట్కు బయలుదేరాడు. మిగిలిన 300 మంది సైన్యంతో బాజీప్రభు యుద్ధానికి సిద్ధంగా నిలబడ్డాడు. ఆదిల్ షా సైన్యం గోడ్కింగ్కు చేరుకుంది. యుద్ధం మొదలయ్యింది. అరటి చెట్లను నరికినంత సులువుగా ఆదిల్ షాహీ నరికేస్తున్నాడు బాజీప్రభు అతని సైన్యం. ఇరుకైన కొండ ప్రాంతం అవటంతో శివాజీ మహారాజు తప్పించుకోవడానికి ఎక్కువ సమయం దొరికినా అవతల వైపు ఉన్నది 8,000 మంది సైన్యం, 300 మంది బాజీప్రభు సైన్యం ఒక్క నిమిషం కూడా కత్తి తిప్పడం ఆపడం లేదు. సమయం గడిచే కొద్దీ బాజీప్రభు సైన్యం తరిగిపోతుంది. కానీ బాజీప్రభు వైపు ఒక్క సైనికుడు చనిపోతే ఆదిల్ షాహీల వైపు 20 నుంచి 30 మంది చనిపోతున్నారు. సుమారు 4 గంటలు గడిచేసరికి 8,000 మంది ఆదిల్ షాహీల సైన్యంలో 3,000 మంది మిగిలారు. కానీ బాజీప్రభు సైన్యంలో దాదాపు అందరూ మరణించారు. బాజీప్రభుతో పాటు అతి కొద్ది మంది మాత్రమే మిగిలారు. కేవలం 300 మంది సైన్యంతో 5,000 మందిని చంపడం చరిత్రలో అదే మొట్టమొదటిసారి. ఒంట్లో ఉన్న ప్రతి అవయవం మీద కత్తివేట్లతో, దేహమంతా గాయాలతో, రక్తంతో తడిసి ముద్దయి ఎర్రగా మండుతున్న అగ్నిగోళంగా ఉన్న బాజీ ప్రభువును చూసి మనిషా రాక్షసుడా అని భయపడ్డారు ఆదిల్ షాహీలు. నిజానికి బాజీ ప్రభువుకు తగిలిన గాయాలు కత్తిపోట్లలో పావువంతు తగిలినా ఒక మనిషి మరణిస్తాడు. కానీ అగ్నిపర్వతం నుంచి లావా ఉబికినట్లు బాజీ ప్రభు అవయాల నుంచి రక్తం ప్రవహిస్తున్న అతని చెయ్యి మాత్రం ఇంకా కత్తి తిప్పుతూనే ఉంది. తన రాజు ఛత్రపతి శివాజీ మహారాజు విశాల్ ఘాట్కు చేరే వరకు తన ప్రాణాలు వదిలే సమస్య లేదని ఒక చేత్తో మృత్యువును ఆపుతూ మరో చేత్తో యుద్ధం చేస్తున్నాడు బాజీ ప్రభు దేశపాండే. చావును పూర్తిగా ధిక్కరించి ఊపిరికి ఊపిరి పోగు చేసుకుని యుద్ధం చేస్తూనే ఉన్న బాజీ ప్రభు చెవులు యుద్ధం మొదలైన 4 గంటల తర్వాత ఫిరంగ పేలుడు శబ్దాలు విన్నాయి. నా రాజును కాపాడుకున్నాను అనే చిరునవ్వు పెదవుల మీదకి వచ్చే లోపు, దేశ ప్రజలను రక్షించాను అనే గర్వం కళ్ళల్లోకి చేరే లోపు అతని చెయ్యి కత్తిని వదిలేసింది. కాళ్ళు నేలకు ఒరిగాయి. కళ్ళు ఆకాశాన్ని చూస్తూ ప్రాణం శరీరాన్ని వదిలింది.
చరిత్రలో కనీ విని ఎరుగని యుద్ధం చేసి కేవలం 300 మందితో 8,000 మందిని అడ్డుకుని మృత్యువునే వాయిదా వేసిన బాజీ ప్రభు త్యాగానికి ఛత్రపతి శివాజీ మహారాజు కన్నీటి నివాళి అర్పించారు. గోట్ కింగ్ ప్రదేశాన్ని పావన్ కింగ్ అంటే పవిత్రమైన దేశం అని ప్రకటించారు. ఆ తర్వాత బాజీ ప్రభువుల పిల్లలను తన సొంత పిల్లలుగా పెంచి పోషించాడు ఛత్రపతి శివాజీ. మిత్రులారా, నేను చెప్పే విషయాలు మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయండి. యూట్యూబ్లో DS Rao reels అని టైప్ చేసి వచ్చిన కథలన్నింటినీ చూస్తారని ఆశిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు RTC controller.